Hi hello welcome to Maguva collections. ఇక్కడ చిట్టి గాజులు అయితే చూపెడుతున్నామండి. వాటి కోసం సిల్క్ థ్రెడ్ తీసుకొని రౌండ్గా చుట్టామండి. నీట్గా చుట్టుకుంటూ రావాలి. ఇలా నీట్గా వరుసగా చుట్టుకుంటూ రావాలండి. ఎలాగైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న గాజులు కదండి, బాగున్నాయి కదా చూడండి. నీట్గా చుట్టుకుంటూ రావాలండి. ఆ తర్వాత ఒక చిన్న స్టోన్ గమ్ పెట్టి నీట్గా అతికించండి. ఆ తర్వాత మళ్ళీ పెద్ద స్టోన్ కూడా అతికించండి. నీట్గా అలా అతికించుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి చిన్నది కూడా అతికించామండి. స్క్వేర్ షేప్లో ఉన్నది దాన్ని కూడా అతికించామండి. ఆ తర్వాత మళ్ళీ చిన్నది, మళ్ళీ ఇంకోటి కూడా మీ పెద్దది కూడా అతికించామండి. చూడండి, మీరు చూపిస్తున్న విధంగా ఎలాగైతే అతికించామో అలా అతికించామో. లాస్ట్లో ఈ మూన్ షేప్లో ఉన్నదాన్ని అటొకటి ఇటొకటి అతికించామండి. తర్వాత మధ్యలో స్క్వేర్ షేప్ అతికించాము. ఇది ఫైనల్ లుక్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.